మెగా టెండర్ల దగా.
ఐదు వేల మూడు వందల ఎనభై మూడు కోట్లతో గోదావరి తాగునీటి పనులు కొందరికే కట్టబెట్టేందుకు నిబంధనల్లో మార్పు. జీవో నైంటీ ఫోర్కు నీళ్లొదిలిచ్చి చిత్ర విచిత్రంగా సాంకేతిక అర్హతల రూపకల్పన, పైప్లైన్లకు ఒకలా, శుద్ధి కేంద్రాలకు మరోలా నిబంధనలు తయారు. విద్యుత్ పనుల్లో పొంతన లేకుండా సంస్థల అర్హతల నిర్ధారణ, రెండు ప్యాకేజీల్లోనూ ఒకే రకమైన పనులకు సైతం వేరెవరు వేరెవరు ప్రమాణాలు, బడా కంపెనీలకు ఆశనిపాతంలా మారిన అధికారుల నిబంధనలు. మల్లన్న సాగర్ నుంచి నీటి తరలింపు నిర్ణయంపై ఇప్పటికే విమర్శలు. గత ప్రభుత్వం ప్రతిపాదనకు భిన్నంగా దూరం వ్యయం భారీగా పెంపు.
ఇందులో అసలు తెలంగాణ తెచ్చుకున్నదే కేవలం నిధుల కోసం, నీళ్ళ కోసం. ఈ తెల తెలంగాణ వచ్చినప్పటి నుంచి ఈ మల్లన్న సాగర్ ప్రాజెక్టు గొడవ, ఆ నీటి తరలింపుల వివాదాలు, ఈ ప్రాజెక్టులు కూలిపోయినాయి. ఇగో ఇక్కడ ఇంకోటి ఉన్నది, ఇదే సేమ్ బోర్డు ఉన్నట్ట లేనట్ట.
వాటర్ రిలీజ్ ఆర్డర్ ఇవ్వని కేఆర్ఎంబి మీరే తేల్చుకోండి అంటూ ఇరు రాష్ట్రాలపై భారం. ఇప్పటికే నీటిని తరలించుకుపోతున్న ఏపీ, ఎందరు చెప్పినా కాంగ్రెస్ సర్కార్ పెడచెవిన, నిలువరించే యత్నమే చేయాలని ప్రభుత్వం. సాగర్ ఆయకట్టుతో సాగు ప్రశ్నార్థకం.
ఇక్కడనేమో సాగరు ఆల్రెడీ రిలీజ్ చేసుకొని ఆంధ్ర వాళ్ళు ఎడమ కాలువ నుంచి నీళ్ళు పంపించుకుంటున్నారు. ఇక్కడ వాటర్ బోర్డు చెప్పిన మాటలు అక్కడ బేఖాతరు చేయట్లేదు. ఇక్కడనేమో మన తెలంగాణలో మన తెలంగాణకి సరిగ్గా పడక నీట రీ నీళ్ళు పైప్ లైన్లకు ఒకలా, శుద్ధీకరణ కేంద్రాలకు మరొక నిబంధనలు తయారు చేసి సాగునీటి ఇవ్వట్లేరు, ఇప్పుడు తాగునీరు ఇవ్వట్లేరు. మల్లన్న సాగర్ నుంచి ఒకటే కాదు కదా, నాగార్జున సాగర్ నుంచి ఒకటి కూడా ఎలాంటి తెలంగాణకి ఇప్పుడు వాటర్ రావట్లేదు అనేది దయచేసి తెలంగాణ ప్రజలు గుర్తెరగాలి. పాలమూరుకు అనుమతి ఇవ్వలేమాట. ఏమిటికి పాలమూరుకి ఎందుకు అనుమతి ఇవ్వరు? పాలమూరు ఏం పాపం చేసింది? వాళ్ళకి ఎప్పటి నుండో నీళ్లు లేవు. ఈ అంతో ఇంతో ఈ రిజర్వాయర్ల వల్ల నీళ్ళన్నా వస్తాయేమో సాగర్ ఆయకట్టు ద్వారా అంటే ఇక్కడ కూడా వాళ్ళకు కనీసం తాగడానికి కూడా ప్రశ్నార్థకంగా మారింది. దయచేసి వీటి మీద గవర్నమెంట్ సీరియస్ తీసుకొని తాగునీరుకు సాగునీరుకు నీళ్ళు వదలాలి. వాటికి పైపులకు విద్యుత్ పనులు పొందం లేకుండా సంస్థలకు ఇది ఎందుకో ఈ పనికి మాలిన న్యూస్. దయచేసి గవర్నమెంట్ దీన్ని దృష్టిలో పెట్టుకోవాలని చూస్తున్నాం. నెక్స్ట్.